సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మునియాశ్రమ ప్రాంత భూమి చూడు. అదిగో కారణదేవులు సెలయే ఆ పంతలు వెల్లుగా సదగ్రంబులు కొన్ని కోయబడినట్లుందో కంటుండి సాగి గరిష్టంబుగబోవు కారణల చెక్కెంబోదము ఈ చెంత అయ్యాదే.
సత్యకీర్తి, ఇచ్చట వేట కడంగురాదు, వెనుకలను దూరముగా పోయి వేటాడమనము. ఆ చంద్రమతి లోహితాసులు ఎంత ఉన్నారో చూడుము. నాయన తండ్రి లోహిత, నీవి అరణ్య మృగములు చూచి దడియలేదు కదా?
నాన్నగారు నాకేం భయం, ఒక పెద్ద పులినే చిటికెలో చంపేస్తా.
నీవంతటి సమర్థుడివేనా? దేవి, మనం ఇప్పుడున్న స్థలం ఒక మునియాశ్రమం సుమా.
ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో
జనార్దన, విశ్వామిత్రుడు ఎంత ఆలస్యమైనదేమిరా? వేదికపై కూర్చుని గురువు విశ్వామిత్రుడు వాడు చెప్పిన నీకు కీడు మూలిక తప్పదు.
దేవి, విశ్వామిత్ర నామ శ్రవణ మాత్రం నీవిట్లు ఉలిక్కి పడితేవేమి?
ఏమో నాథ, మనం ఇప్పుడున్నది ఒక ప్రశాంతమైన మునియాశ్రమైనను నా మనంబు ఎలాగనోనున్నది.
నాకు నువ్వు అట్లే ఉన్నది, చిత్తం పెట్టుకో కలవరపడుతున్నది. సర్వాంగములకు చిత్తము సమస్య కలుపు కాబోలు. నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుతున్నది.
అలాగునైనా ఈ క్రొమ్మావి గున్న నీడన చిగురుటాకులు సజ్జనమర్చిదను. నా అంకసీమను తలగడగా నమర్చుకుని ఇంచుక సేపు సుఖనిద్ర పొందుడు.
ప్రేయసి, పగటి వేళ నిద్రకు ఏర్పడినది కాదు, మరి నిద్ర అన్నను స్మరణకు వచ్చను. నిన్నటి నడిరే అప్రమందున నేను ఒక దుస్వప్నము కంటిని.
దుస్వప్నమా?
ఎట్టిదో
నేను నిదప్రోహిత విద్వజ్జలంబులతో భేరోలగంబుండా అతి మాత్ర తేజో విరాజీగో నొక్క మునిరాజు కనుగొనలో అగ్ని కణంబులు ఇమోయిచుండ సమీపించి అకారణముగా నిన్నతంపైన సింహాసనము నుండి నన్ను నేలం త్రోసి మన రాజ్య సర్వస్వము గ్రహించి మనల కట్టుబట్టలతో నట్టడవులకు పారదోలి అందు పడరాని పాట్లు పడుతుంటిమి. ఇంతలో మెలకువ కలిగినది దేవి.
ఇది ఎంతయు మనకు అశుభమునే సూచించుతున్నది నాథ. నాకును నాకును అట్టి స్వప్నమే వచ్చిన్నది.
దేవి దేవి దేవా, నీకే అశుభము అశుభము రావు. నిన్నటి దినముని విశ్వామిత్రునికి ఇచ్చిన ధనము అతను తీసుకొని పోకుండా మన దగ్గరనే ఉంచినందుకు చిత్తముననేమో విసారిస్తూ నిద్రిస్తుంది. అందువలన ఇటు కల వచ్చి ఉండవచ్చును. అయినను నీ విట్టి దేవ బ్రాహ్మణ సంతర్పణమును శాంతింప చేయదగు. చింతింపకుండు. ఈ పట్టున వినోదముగా కాలము గడుపుటకు మన యాత్రికులైనా సంగీత పాఠకులైనా దగ్గర లేరే.
అర్ధజన కల్పబోజ రాజులకు బిడోజ జోహార్ జోహార్.
సచకెత్తి వీరలేఖలము వారు.
మేము మాతాంగలము, మా కులముతో పని ఏమి? మాట పాట చూడుము రాజా. నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, రా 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 కౌగిలి చేరరా, గాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసే నీ కోసమే. గాలి వీచేను నీ కోసమే, సైగ చేసే నీ కోసమే. మన సందులో నా మరులందుగా, మన సందులో నా మరులందుగా, ఓ పిల్లరాయుడా నీకు
సత్యకీర్తి, ఈమె పాడుతున్న గీతిలోని అర్థము నాకు అంతగా రుచింపలేదు. ఈ ముక్తాహారం గావించి పంపివేయి.
ఓ మాతాంగిన, మా మహారాజు గారు మితి ఇచ్చిన ఈ ముక్తాహారము తీసుకున్నాను.
మాకిందరికి ముక్తాహారం మీ అస్థిరేసే సౌఖ్యమున ఒక్కసారి రుణించినా చాలదా ప్రభు?
సత్యకీర్తి, ఈమె
పిలువకురా అలుగకురా నలుగురిలో రాజా పలుకన కలుపకురా, పిలువకురా అలుగకురా నలుగురిలో రాజా పలుకన కలుపకురా, పిలువకురా. మనసున ప్రాణై మరువనులే. ఆ జయమున మోళి సతుపకు రాజా, సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా, కరుణతో నన్ను వేళ మన్నించగరా, కరుణతో నన్ను వేళ మన్నించగరారా, పిలువకురా. ఏలిన వారి కొలువురసా మదిని ఊపే నీ తెలిగాని ఓ ఎనలేనురా కదలగలేరా, ఓ ఎనలేనురా కదలగలేరా, కరుణతో నన్ను మన్నించగరారా, పిలువకురా.
సత్యకీర్తి, ఈమె పరివర్తనము తెలియవచ్చినది.
ప్రభు
ఈమె నవలకు పంపించు.
అవలకు పండు ప్రక్కుల మాడి తోకలు నిటారములెక్కడ చెల్లునక్కడ మక్కువ తిట్టుకొండు కొనమాలిన నీ భయకారి వర్ధనలిక్కడ సాగిరావు. కనుడే మరీ ఆడ మాటలాడినన్ లక్కున కండ కండంబులో నరికి.
ఓ హరిశ్చంద్ర, ప్రేమతో కోరి చేరి నీ చెంతకు వచ్చినందుకు నన్ను కొట్టి తిట్టించుదువా? మా తండ్రి గారి విశ్వామిత్రునితో చెప్పి నీ ఉసురు తీర్చుకున్నా నన్ను ఈ పేరుతో పిలవకు.
ఏమి ఈమె విశ్వామిత్ర మహర్షి కుమార్తె అయిన మాలికలు ఎట్లా అయ్యాను?
ఏమో, ఇదంతా ఇంద్రజలం వలె ఉన్నది. ఇంతకు ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమ ప్రాంతమునకు చేర్చింది.
ఎక్కడికి పోయేదెవరా? నా కూతురు లేని తూలనాడిదవా? వలసి వచ్చిన నా కూతురు తూలనాడిదవా?
రక్షమాం రక్షమాం.
వాటి అడుగు పెట్టిన ఆశ్రమనే కాక మా పాదములు కూడా అంటుపరుస్తున్నావురా మూర్ఖ.
ఆహా, నేడు కదా నా శిరసునకు ముక్తమాలమను నామం చెల్లినది.
ఓరి వైవాహిక కులాకలంక, ఏమిరా నీ మాయా వినయములు?
ఫలకర్మంబుల కందాలకిట నీ వారెల్లరును చేరి మా లలితోద్యాన లతావితంబులెల్లన దృంచి కంకోలుగా ఫలవృక్షంబుల సొంపటిల్లి కుసుమరాగంబులను రాశిగా వలులై మా హరినార్వాకంబులను వధింపబోవా ఎట్లో చితిలో. ఇట్లా ఆశ్రమమున అపవిత్ర పరుషుడియే కాక అర్ధీనులై వచ్చిన నా కుత్తుల ముద్దుల కూతురును వ్యర్థముగా భావించి తుదకు నాలుకలు కోయిదునని బయలుదేరితివట. నీ తాత ముల్య వారికి ఏమి కట్టిపెట్టితివిరా దుర్మార్గ? మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయ విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమమే పనికిరావా ఏమి? పనికి వచ్చినను నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండాలకు మేమేమన్నా అసమర్థులమనుకుంటివా?
దేవా, ఎరుగక చేసిన నా అపరాధము క్షమింపము.
ఓరి వాచాల, అపరబ్రహ్మయైన ఈ విశ్వామిత్రుడనే ఎరగవా?
దేవా, అపరబ్రహ్మలైన మీ మెరుగుల వారెవరు? జగమునందు మీ సృష్టి సాగుతుందా? పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని తోడదిల్టురాక దుర్యసము పేరదాల్చను ధూమరేక. ఆ ఆ
చంద్ర, అలాగైనా కుసుమ కుసుమ కోమలైన లతా జమ్ములకు నా ముద్దుల కూతుర్లు ఎన్నడి రాని రాజు నీ వచ్చితివని, ఒడిలో వరాల కుప్పలు వలికిత్తువని ప్రాణములన్నీ నీ పైన నెలకొల్పుకొని పరుగెత్తుకొచ్చినందులకు వారికి తగిన సత్కారములు వనరింపక మమ్ము కూడా గడింపక పొగరుచే నాలుకలు కోయిదునని బయలుదేరితివట. నీ నాలుకలు కోయిదు నన్న నీ నాలుక ఇప్పుడే వెయ్యి చిలుకలు కాగలదు. ముని ద్రోహి, నీవు వనరించిన ఈ అపకృతి ప్రతి విధానము చేయకుండా నీ ముఖము చూసిన కొలది నెయ్యి పోసిన అగ్గి వలన మనము బగ్గు బగ్గున మండుచున్నదిరా.
మునేంద్ర, నేను అనరించిన అన్నయో తప్పులైనను క్షమాగుణ సంపన్నులైన మీ వట్టి తపస్సులకు దీర్ఘకోపము తగదు మహాత్మా. పొగరుగ భవాని నను చుట పోరుగాక దీనతనగంగువాలి సాధింపదగునే. పడగలెత్తిన పాము సంపదగువాలి. చచ్చిపోయిన దానినే సంపనేలా. ఆ ఆ కావున నన్ను చేపట్టిన దాకా మీ పాదపద్మములు విడవను మహాత్మా.
అవురా, ఈ శాంతత్వమో ఏమిరా? వైరాగ్యులమై సంసారములు వాసి తపస్సు చేసుకొనుచున్న మాకి దీర్ఘ కోపము వలదు. హరిశ్చంద్ర, నీ తప్పులను నీ ఎందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము కనుక నీ భయము విడిపి నిన్ను చేపట్టినారము. ఇక మా ఆజ్ఞ నిర్వర్తింపము.
దేవర ధర్మోపదేశముల పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాను. పాపకార్యములకు నన్ను మీరు పురుకొల్పుదురా మహాత్మా.
ఎట్టి పాప కార్యములైనను మా ఆజ్ఞ పుణ్యకృతములుగా మారవలసినదే.
మీరు అపరబ్రహ్మలు కదా.
అనిరా, మా మహిమలు ఇప్పుడు నీకు బాగుగా తెలిగి వచ్చినవే. అన్యాలోచనలేల ఇచ్చితి వివాహం వాడు నేడు నా కన్యరత్నముల సురపతుల గాంధర్వ విద్య జగన్మాన్య ప్రాభవలను వయోచిత కళామ్మ తల్లుల పురి సౌజన్యశీల మహింపు మింగ ప్రసక్తి శ్రీ సుమాభోగంపులలో.
మునీంద్ర, ఇది ఎందైనా సరైన ఉపదేశమా? అంటంగూడని మాయ కన్నెలతో నీ మేల్మేల్ పెళ్లి పేరంటాళ్ళ రవి వంశరాజుల యశ ప్రకాశమిప్పాటిదా? అంటగూడని వాస్తు సాక్షిగా వివాహం పైన ఎల్లాలి వంశం తంగోసి తదన్య కన్నెల వివాహం వాడుట ధర్మమా? ఆ ఆ ఆ.
ఓరి మూర్ఖ సచక్తి, నీవు ఇప్పుడు లేని సంబంధం కల్పించుకొని మాతో ప్రతివాదము చేస్తున్నందుకు పిడుగు లాంటి శాపం ఇప్పుడే నీ మీద పడును సుమా.
ఎవడివిరా నువ్వు మా అందరిని భయపెట్టిస్తున్నావు?
ఓరి చెడుగా, నీవు ఇప్పటి నుండి నీ శౌర్య ప్రతాపములు మా వంటి జడదారుల పైన ఉపయోగించుతున్నావా?
ఆర్య, కన్నులు తెలియని వానితో క్షమింపుము.
కంట క్షమించినారము. ఇక మా మరొర్థమయ్యము.
మునేంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురోపదేశం అనర్చుట పాడియా? వంశము నిల్పనే కద వివాహంబు అరయం వంశము నిల్పనే కద వివాహంబు అట్టి వైవాహిక స్మరణంబు ఇప్పటికెన్నడో జరిగే సత్పుత్రుడు పుట్ట వయపరిపాకంబును దప్పుతున్నదది. ఈ ప్రాయమ్మున ఈ ప్రాయమ్మున వర్ణ సంకరపు పెండిలి ఏల చుట్టదవు నా కంతంబున కౌశికా. ఆ.